మీరు అనుకున్నంత ఈజీ కాదండి ఈ కౌసు పక్షులు అయితే పట్టడం అయితే చాలా కష్టం అన్నమాట. కింద నుంచి మంచు చూడండి అసలు ఎలా కదులుతుంది అసలు. గాలి అయితే చాలా విపరీతంగా వస్తుంది. వాయిస్ కొంచెం క్లమ్జీగా ఉండదని అర్థం చేసుకోండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఒకసారి, ఊర్లు అయితే బయటకు వచ్చాయి. నేనైతే వేయడం అయితే ఊర్లు సెట్ చేసి వదిలేసాను, కానీ చాలా పెద్దవి పడ్డాయి చూడండి ఒకసారి ఏదో.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to our channel Babu DPD official YouTube channel.
Friends, మనం నిన్న నైట్ ఊర్లు వేసాం కదండి ఈ కౌసు పిట్టలు, అదే కౌసు పక్షులు పట్టడానికి. ఆ ఊర్లు ఎలా ఉన్నాయో చూద్దాము. ఇదైతే పార్ట్ 2 అండి.
చాలా దారుణంగా ఉంది బ్యాక్గ్రౌండ్ అసలు, మంచి మాట్లాడడానికి కూడా గొంతు అసలు పట్టేస్తుంది. మీకు చూడండి బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా, మంచి చూడండి ఎలా ఉంది అసలు, అంత దారుణంగా ఉంది. కానీ పొద్దు పొద్దున్నే వచ్చానమాట. అసలు చూపిస్తాను ఎలా ఉందనేది మీకు అన్నీ కూడా. మేము ఆ రోజు నైట్ స్టే చేసింది ఈ ప్లేస్లోనేనండి. అంటే అది పడ్డాయి లేదో చెక్ చేసాం కదా, సుమారుగా ఒక 2 hours 3 hours ఇక్కడ స్టే చేసాం మేమైతే. ఆ రోజు అన్నయ్య నేను కూడా చూడండి, ఆ కొండ ప్రాంతం ఉంది, మెట్ట అంటారు దాన్ని, ఆ వెనకాతలదంతా కొండ ప్రాంతమే. ఆ మెట్ట దారి అయితే మేము ఆ రోజు అంతా ఉన్నప్పుడు ప్రజెంట్ అక్కడైతే ఎవరో గొర్రెల కాపరి అయితే వచ్చారండి. నాకైతే డౌట్గా ఉంది అవి బాగున్నాయా లేదంటే ఈ గొర్రెలు గట్టి ఏమైనా వాటిని పీకేసాయో డౌట్గా ఉంది. ఎనీవే చూద్దాము. నాతోనైతే అన్నయ్య అయితే రాలేదండి, నేను ఒక్కనే వచ్చాను ఈరోజైతే. మార్నింగ్ ఈరోజు అన్నయ్యకి డ్యూటీ ఉంది, అందుకోసం అందువల్ల అయితే రాలేదు. చూడండి అసలు మంచి ఎంత దారుణంగా ఉంది అసలు ఇప్పుడు ప్రజెంట్. చూడండి వండుకోవాలి ఎక్కువ అవుతుంది, ఇంకా తప్పదు. అందులోనే మా సైడ్ అంటేనే చాలా దారుణంగా ఉంటుందండి మంచి అయితే. అసలు మాట్లాడడానికి కూడా నాజులు అయితే పట్టేస్తుంది, అంత దారుణంగా ఉంది అసలు మంచు. కానీ వీడియో కోసం కంటెంట్ అంటేనే అసలు నిన్న ఏం జరిగింది అనేది కూడా మీకే కాదు నాకు ఎగ్జైటింగ్గా ఉంది అసలు చూపించడానికి. చూద్దాం అక్కడ వెళ్తే కానీ తెలియదు ఏదైనా. మంచు ఎలా పడుతుందని కూడా మీకైతే లైవ్గా చూపిస్తాను ఒకసారి. బ్యాక్గ్రౌండ్ చూసారు ఎలా ఉంది అసలు, ఒకసారి అంత దారుణంగా ఉందన్నమాట మంచు అయితే. ఇప్పుడు మీరు గమనించినట్లయితే నా నోటంటే పొగలు వస్తున్నాయి, చాలా దారుణంగా ఉంది. కుక్కలు వస్తున్నాయి ఇక్కడ. నేను వీడియో షూట్ చేస్తుంటే మా ఇక్కడ గొర్రెల కాపరి ఉన్నారు కదా సార్, అలా చూడండి వ్యూ ఎలా ఉందో. అంత కింద నుంచి మంచు అలా కదులుతుందన్నమాట మేఘాలు చూడండి.
అక్కడంట వీళ్ళు నైటే వచ్చేసారంట గొర్రెలు ఇక్కడ కాయడానికంట. పొద్దు పొద్దున్న మళ్ళీ పొలాల్లోకి వెళ్ళిపోతారనమాట వీటిని కాయడానికి. చూడండి ఎంత దారుణంగా మంచు కదులుతుంది అసలు. ఎలా ఉంటుంది అనమాట మా సైడ్ అయితే. చాలామందికి చెప్పాను కానీ ఇంత రియల్గా చూపించడానికి మీకైతే ఈ పొద్దు పొద్దున్న రావడమే జరిగింది. అసలు చూడండి వ్యూ పాయింట్ ఎలా ఉంది. మనకి అరకు సైడ్ లంబసింగ్ అంటారు కదా, ఆ లంబసింగ్లో ఎలా ఉంటుందో అలా ఉన్నదనమాట మన సైడ్ అయితే ఇప్పుడు ప్రెజెంట్. ఈ వింటర్ సీజన్లో అయితే మరీ దారుణం అండి. ఇప్పుడు ఈ మంచు అయితే సుమారుగా ఎలా కాదన్నా సరే 10, 11 o'clock వరకు ఎలాగైనా ఉంటుందన్నమాట. 11:30 నుంచి మళ్ళీ అలా కొంచెం తగ్గుతుందన్నమాట. ఎనీవే చూద్దాం, అక్కడికైతే పదండి ఒకసారి. నిన్న నైట్ మనం పెట్టాం కదా ఈ ఊర్లో, ఎలా ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఇదంతా మొత్తం మెట్ట అనమాట. చూడండి ఎలా ఉందో వ్యూ అంతా. ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూడండి ఒకసారి, ఊర్లు అయితే బయటకు వచ్చి ఉన్నాయి. సంథింగ్ మరి ఏటి పడిందో తెలీదు. ఒకసారి చూడండి ఎంత పైకి వచ్చాయో. ఇక్కడ థ్రెడ్ కూడా మీకు నాట్ అయితే దగ్గరికి వచ్చింది. ఇక్కడ వేసాను నేను నాట్, అసలు యాక్చువల్లీ ఇక్కడ వరకు వచ్చింది. మరి ఏదో సరైనది వచ్చింది. రెండు కూడా అలాగే అయ్యాయి. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయి. ఇది కూడా అసలు బయటకు వస్తుంది ఏకంగా మొత్తం అంతా కూడా. నేను వేసిన నాట్ ఇక్కడ వరకు వేసాను, ఇక్కడ నుంచి పెట్టాను రాత్రి, మళ్ళీ మిస్ అయిందని చెప్పి ఏకంగా పుల్లలతోనట్టుగా వీడిచేసింది. చూడండి అసలు మొక్కలే చూడండి అసలు తాళ్ళు ఎలా ఈడిస్తుందో, మొత్తం అంతా తెంపి పారేసింది. ఇక్కడ కూడా చూడండి ఏటైంది, ఇది కూడా తెంపి పారేసింది. ఫ్రెండ్స్ అసలు ఏదో సరైనదే పడింది కానీ మిస్ అయిందనమాట. నాకైతే చాలా అటు ఎంజాయ్గా ఉంది, బాధగా ఉంది. వచ్చిందని ఎంజాయ్ ఉంది, పోయిందని బాధగా ఉంది అసలు. ఎనీవే ఇంకోటి ఉంది కదా, చూద్దాం పదండి అది ఎలా ఉందో. ఫ్రెండ్స్ ఇదైతే ఏం లేదు, ఇక్కడే ఉన్నది. ఇదైతే కదలలేదు అసలు, ఇక్కడే ఉంది, దీని దగ్గరికి ఏం రాలే. బా ఫ్రెండ్స్ మీరు అడిగారు కదా ఈ కౌజు పెట్టెలు పట్టండి ఎలా పడతారో ఏం చేస్తారు అనేది. చూసారు కదా మీరు, అసలు అంత ఈజీ కాదండి, మీరు అనుకున్నంత ఈజీ కాదు అసలు ఈ కౌజు పక్షులు అయితే పట్టడం అయితే.
నిన్న నైటు మేము 7:30 నుంచి నైటు సుమారుగా మేము ఇంటికి వెళ్ళేప్పటికైతే 11:30 అయిందండి. అంటే ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అలాగా ఊర్లో పడి వెళ్తామంట ఇదంతా దాటుకొని. సో ఎంత టైము మేము స్పెండ్ చేసినా సరే ఏమీ అసలు లాభం లేకుండా అయితే పోయిందండి. అవి దొరకడం అయితే అంత ఈజీ కాదండి, కానీ రావడం అయితే వచ్చాయన్నమాట, పక్కాగా వచ్చాయి. ఎందుకంటే అవి కదలడం కూడా చూసాను, అది ఆటోమేటిక్గా రాత్రి అయితే ఊర్లో అయితే నాటే దగ్గరికి వచ్చింది. మళ్ళీ సెట్ చేసేసి మళ్ళీ ఏం చేశానంటే పడాలి కాక పడాలని కదా మనం కూడా పెడతాం అనమాట. అవి ఏం చేశానంటే దగ్గర పెట్టేసి మళ్ళీ గట్టి బిగించాను. కూడా ఆ తాళ్ళని కూడా దగ్గర లాగేసి బయటికి రాయి మీదకి వచ్చాయంటే చూడండి ఒకసారి ఎలాంటి పక్షులు వచ్చాయి, ఎంత పెద్ద పక్షులు వచ్చాయి అసలు. అంటే పడి పడకుండా దగ్గరకు వచ్చి వెళ్ళిపోయాయన్నమాట. అవి దగ్గరికి లాక్కున్నాయి కానీ పడలేదు, తప్పించుకొని వెళ్ళిపోయాయన్నమాట. సో అంత ఈజీ కాదండి అసలు. నాకు రాత్రి అంతా అసలు నిద్రే పట్టలేదు అసలు, పడ్డాయో లేదో పడ్డాయో లేదో. మీకైతే సబ్స్క్రైబర్స్కి మెయిన్ చూపించాలని నా కోరిక మీద ఇంత పొద్దు పొద్దున రావడం అయితే జరిగిందండి. మంచు చాలా దారుణంగా ఉంది అసలు. మీకు ఒకసారి బ్యాక్ కెమెరా పెడతాను. సూర్యుడు అయితే ఇంకా చిన్నది వస్తున్నాడండి, ఇంక ఇప్పుడిప్పుడు కనబడుతుంది లైట్గా. ఇన్ని ఒకసారి చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో. చూడండి సన్ ఎంత అసలు చిన్నగా కనిపిస్తుందో, అంటే ఇంకా రాలేదు అసలు. ఇదంతా మంచు కదా, కనిపించలేదు అసలు. రావడం అయితే వచ్చింది, అదే మంచుగా లేకపోతే పక్కా కనిపించనండి. కానీ మంచు వల్ల అయితే మనకు అసలు ఏం కనబడలేదు. ఎగ్జాక్ట్గా మన లంబసింగిలాగా ఉన్నది చూడడానికి అసలు. నేనైతే నిజంగా చాలా ఎక్స్పెక్ట్ చేశానండి మన సబ్స్క్రైబర్స్కి కనీసం ఒకటే రెండైనా సరే చూపించాలని. అంటే మాకైతే ఎప్పటికప్పుడు పడుతూనే ఉంటాం, మాకైతే అంత ఎగ్జైటింగ్గా ఉండదు. కానీ మా సబ్స్క్రైబర్స్ అడిగారు కాబట్టి ఎలాగైనా సరే చూపించాలని అనుకున్నాను. కానీ అసలు అనుకున్నది అవ్వలేదు అసలు. అసలు ఇంకో విషయం ఏంటంటే పొద్దు పొద్దున్న కదా ఊర్లోని ఇక్కడ సాంగ్స్ గట్రా వేస్తుంటారు, అవి ఇంకా ఏం ఇష్యూ వస్తుందని చెప్పేసి ఇంకా మైక్ కూడా పెట్టుకొని వచ్చాను. అసలు పొద్దు పొద్దున్న మైక్తో వీడియో షూట్ చేస్తున్నాం. ఒకసారి అయితే నార్మల్గా వీడియో రికార్డ్ చేస్తాను, కానీ తెలిసిందే కదా ఇష్యూ వస్తుందని చెప్పి సాంగ్స్తోనే, అందువల్ల మైక్ పెట్టుకొని వచ్చాను. దీనికి ఛార్జింగ్ కూడా లేదు, ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు ఇంకా. ఎనీవే మీకోసం కంటెంట్ ఇవ్వడానికి అయితే చాలా అంటే చాలా కష్టపడుతున్నాను అన్నమాట. అసలు చెప్పలేను అసలు ఎంత కష్టపడుతున్నాను, ఎందుకంటే సోలోగా చాలా కష్టపడ్డాను. ఇంతవరకు వచ్చానంటే అది నిజంగా మీ సపోర్టేనండి. నేనైతే నిజంగా అది 100% చెప్పగలను. 50% నా కష్టం, 50% మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల ఇంతవరకు నేను మానిటైజేషన్ అయ్యి ఆ డాలర్స్గా రెడీ అవుతున్నాయంటే, మన అకౌంట్లో క్రెడిట్ అవుతున్నదంటే అది నిజంగా మీ సపోర్ట్ అండి. ఇక్కడ నుంచి కూడా మీ సపోర్ట్ చాలా ఉండాలి నాకు నిజంగా. మీరు ఇచ్చే నాకు సపోర్టు చాలా అంటే చాలా, అది ఎంతో ధైర్యం కూడా అని చెప్పుకోవచ్చు. మీరు ఇంకా కామెంట్స్లో నన్ను అడగండి ఎలాంటి వీడియోలు చేయాలో, మీకు ఎలాంటి కంటెంట్ కావాలో. కంటెంట్ అయితే ఇస్తున్నాను కాదనట్లేదు, మా village కల్చర్ అంతా కూడా. మీకు ఎలాంటి కంటెంట్ ఇంకా కావాలనుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి. పక్కాగా ఆ వీడియోలు అయితే నేను చేయడానికి అయితే పక్కాగా రెడీగా ఉంటాను అన్నమాట.
ఇంకా చెప్పడానికంటే ఏం లేదు. ఇంకా మంచు అయితే నాకు చాలా దారుణంగా ఉంది అసలు. ఇక్కడ అసలు ఉండలేకపోతున్నాను, చలి ఉంది అసలు, తల అయితే పట్టేసింది అసలు. నేనైతే నిజంగా అనుకున్నాను అసలు మార్నింగ్ రాగలరా లేదా, అసలు మంచు ఇలా ఉంటుంది కదా అనుకున్నాను. కానీ డైరింగ్ చేసి వచ్చాను. అన్నయ్య అయితే రావడానికి అసలు ఒప్పుకోలేదు, అన్నయ్యకి డ్యూటీ కూడా ఉన్నదనమాట. అందువల్ల అయితే అన్నయ్య అయితే రాలేక. ఎనీవే చాలా అంటే చాలా ఈరోజు అనుకున్నాను కానీ అది అవ్వలేదు, సెట్ అవ్వలేదు ఫ్రెండ్స్. ఈసారి అయితే మిస్ అయింది. నెక్స్ట్ టైం అయితే పక్కాగా అవి పట్టడానికే ట్రై చేస్తాం. వీలైతే నైట్కి ఇక్కడ స్టే చేసేసి అక్కడ అవి మీకు చూపించడానికి అయితే మేమైతే కష్టపడతాం పక్కాగాన. ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో, మా కష్టము మీకు పడ్డామా లేదనేది మీకు తెలుసు అనమాట. పడిన కష్టానికి ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఇంకంతగానే నేను చెప్పడానికి అయితే ఏం లేదు. మరో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఆ వీడియోని ఎవరైనా సరే లైక్ చేయకపోతే లైక్, ఛానల్ అయితే కొత్తగా చూసినా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ అయితే చేయండి. మన village కల్చర్ అనేది ఎప్పుడు కూడా పోకూడదు, అది ముందుకి వస్తూనే అప్డేట్గా ఉండాలన్నమాట. ఆ ఒక్క ఉద్దేశంతోన మనమైతే ఛానల్ అయితే ఓపెన్ అయితే చేయడమే జరిగింది. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటా. నేను మీ Babu DPD official. Thank you so much for watching. Jai Hind. Very good morning also.